వీడికున్న అభిప్రాయాలు యోగాభ్యాసాన్ని గురించి, వీడి మిత్రుల గురించి, వీడి గురువు గారిని గురించి, వీడి గురువు యొక్క ఇతర శిష్యుల గురించి, అందులో మిగతా శిష్యుల కన్నా తన గొప్పవాడా, తనకన్నా మిగతా శిష్యులు గొప్పవాడా గురించి, తన ఆశ్రమాన్ని గురించి, గురువు గారి ఆశ్రమంలో ఉన్నటువంటి జామపళ్ళ రుచిని గురించి, ఇవన్నీ ఉంటాయి ఇందులో. ఇవన్నీ భుజాన్ని వేసుకుని బరువు ఎడుతున్నాడు, ఎక్కుతున్నాడు. ఎక్కుతూ ఉంటే బరువు ఎట్లా అవుతుంది అంటే పర్ సెకండ్ పర్ సెకండ్ ఇది అవుతుంది కదా, గ్రావిటేషనల్ పుల్. ఇక్కడికంటే ఇక్కడికి వచ్చేటికి ఇక్కడ కష్టం అవుతుంది కదా, ఇక్కడికి వచ్చేటికి ఇంకా కష్టం అవుతుంది. అలాగా వీడిని రోజు 6 గంటలకు ప్రేయర్ చేసుకోకపోతున్నా సాయంత్రం అనేటప్పటికి కొంచెం కష్టం అయింది. సరిగ్గా 6 అవుతుండగా వచ్చి కూర్చుంటాం. ఇంకా ప్రేయర్ ఏమిటి, మట్టి ప్రేయర్ అని పేరే కానీ 6-7 గబాలను గంటేసి అక్కడ కూర్చుంటాడు. అలాగే ఆఫీస్కి 10ంటికి వెళితే 10ంటికే వెళ్ళి 2 నిమిషాలు తక్కువ 10ంటికి వెళ్ళు అంటే ఇంకా కష్టం అవుతుంది కదా. మరి నీకు నచ్చినటువంటి వాళ్ళు, నచ్చనటువంటి వాళ్ళు, వీటి గురించి అభిప్రాయం కాకుండా నువ్వు ప్రవర్తిస్తూ ఉండు, ఇంకొంచెం కష్టం అవుతుంది. ఏదో ఎవరినైనా ఏమైనా అనుకుంటారన్న భయం లేకుండా నీకు తోచింది ఉన్నది ఉన్నట్టు చదువుతూ ఉండు, ఇంకా కష్టం అవుతుంది. కష్టం అయ్యి ఇది మరీ బరువు వచ్చి ఏమవుతూ ఉంటుంది, ఎట్లా అవుతూ ఉంటుంది, మళ్ళీ ఇటు దారి పడుతూ ఉంటాడు. ఇక్కడికి వచ్చేటప్పుడు పెటపెట్లాడిపోతుంది. యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార. ఎన్ని? యమ నియమ ఆసన ప్రాణాయామ 4 ప్రత్యాహార. ఐదో దాంట్లోకి ఎడుతున్నాడు. ఇక్కడ ఉంటుంది ఐదో. ఏమండి ఇది దాటాడండి. దాటేటప్పుడు దీని పొజిషన్ ఎంత వస్తుంది? ఇది దాటి ఇక్కడికి వచ్చేది ఏమవుతుంది? ఇది రాదు. ఇప్పుడు వీడి భుజాన ఉన్న బరువు వీడిని లాగటంలో నెడుతూ ఉంది, అంతేనా కదా? ఇంతవరకు ఏం చేసింది? లాగింది. ఏది? వీడి శరీర ధర్మాలు, వీడి ఆరోగ్య ధర్మాలు, వయస్సు యొక్క ధర్మాలు, వీడి మనోధర్మాలు, ఇతరుల గురించి వీడికి ఉన్నటువంటి అభిప్రాయాలు, సంఘం మీద ఉన్నటువంటి అభిప్రాయాలు, వృత్తి ధర్మాలు, ఈ పుట్టలు పుట్టలు ఇవన్నీ అదివరకు లాగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాయి? నెడుతున్నాయి, లాగటం మానేసి. దాని పేరు ప్రాగ్భారం. అంటే ముందు బరువు ముందుకు నెడుతుంది అన్నాడు ప్రాగ్భారం అంటే. అంతకుముందు పశ్చాద్భారం అంటే వెనక లాగుతుంది. కనుక వివేక నిమ్నం ఎటు పక్కకి నిమ్నం, ఇదివరకు ఎక్కడ ఎటుండేది నిమ్నం? రైటా తప్ప? ఏదో చెప్పండి, ఏ వేలు పట్టుకుంటారు ఆ స్థితిలో ఉండేది.
ఇది చేస్తే రైటా, అది చేస్తే రైటా, ఏ పని చేస్తే రైటా, ఏదో ఒకటే ఖండితంగా చెప్పండి. ఎవరు చెబుతాడు? ఎవరు చెప్పినా ఆ పని ఒకప్పుడు చేస్తే రైట్ అవుతుంది, ఒకప్పుడు చేస్తే తప్పు అవుతుంది. ఎవరు చెబుతాడు? అలా కాదు, మీరు ఫ్రేమ్ కట్టించి నాకు ఇచ్చేయండి, రూల్స్ కొని వచ్చేసి సూర్యుగా తప్పితే ఎవడు వచ్చేసి తప్పిస్తున్నాడు? అసత్యం ఆడరాదు. వచ్చేసి సంతకం పెట్టి ఏలుముద్ర కూడా వేసి కొట్టండి. కొడితే పిల్లవాడికి జబ్బుగా ఉంది, మొక్కజొన్న కండలు తింటాను, బజారుకి పంపించి 4-5 మాట పని మీద బజారుకి వెళ్ళి వస్తుండగా ప్రతి వెళ్ళి వచ్చినప్పుడల్లా ఆ బజార్ అంతా తిరిగాను దొరకలేదు అని చెప్పారు. అంతేనా? కానీ ప్రేమ ఏం కట్టించో అచ్చయించి అసత్యం ఆడరాదు అనేగా. నిజంగా దాని ప్రకారం ఆచరిస్తే వీడు ధామని ఎగిరి వస్తాడు. వీడు మొక్కజొన్న కండలు పెడితే ఏమవుతాడు? కనుక అసత్యం ఆడవచ్చునా ఆడరాదా, ఏదో ఒకటే చెప్పు, ఏదో ఒకవేళే పట్టుకో అనేటువంటి స్థితిలో ఉంటుంది ఇంతకు ముందు. అలా కాకుండా ఆ క్షణంలో నీ అంతటి నువ్వే తెలుసుకోగలిగిన స్థితి వివేకం అనేటువంటి ఓపిక నిమగ్నం అయి ఉంటుంది, మారుతుంది. అంటే ప్రతి క్షణం ధర్మం నీకే దర్శనం ఇస్తుంది. కానీ ఇటుపక్క నుంచి ఉన్న వాడికి ఏమనిపిస్తుందంటే వాడిని చూస్తే ఏమిటండి ఏ టైంకి ఆ మాట మాట్లాడతాడు, స్టాండర్డ్ లేదంటాడు. అంటే వీడికి వాడికి మధ్యన లాంగ్వేజ్ అర్థం చేసుకునేది లేదు. సమయానుకూలంగా వీడు మాట్లాడతాడు అంతేగాని ఒక పాలసీ లేదంటాడు. వీడిని చూసి వీడి గురించి భగవద్గీతలో వాడు సర్వధర్మాన్ని పరిత్యజ్య చెప్పింది. ఈ ప్రేమ కట్టించిన కాగితాలని వదిలేరని అయినా నువ్వు నడుస్తూ ఉండి నీకు కావాల్సిన నీ హృదయంలోంచి నేను ఇస్తూ ఉంటాను అన్నది వాడు అక్కడ. అది ఎప్పుడు వస్తుంది? పర్సనల్ కన్సిడరేషన్స్ లేని వాడికి. కనుక ఇది వచ్చి దీంట్లో స్థిరత్వం పొందడం వచ్చేటువంటి వాడికి ఈ టిల్ట్ వస్తుందండి అన్నాడు. అంటే గేర్లు మారుతాయి, వాల్యూస్ మారుతాయి. మారితే వివేక నిమ్నం కైవల్య ప్రాగ్భారం చిత్తం. చిత్తం కాస్త వివేక నిమ్నం అవుతుంది. అంటే ఎప్పుడు పని చేసినా అటుపైన వాడి చిత్తం వివేకము వైపుకే మొగ్గుతుంది. కానీ స్వలాభం కోసం అని చెప్పి ఒక వాక్యానికి, ధర్మవాక్యానికి తాను ఒక అర్థం చెప్పడం వైపుకి మొగ్గదు. ఇంటర్ప్రిటేషన్ అదే కేసు పుచ్చుకుని, అదే డేటా పుచ్చుకుని కోర్టులో ఇటు పక్కవాడు మర్డర్ చేశాడని వాదిస్తాడు, అటు పక్కవాడు చేయలేదని వాదిస్తాడు లాయర్లు. అలాంటివన్నీ పోతాయి. పోయి యాజ్ it is ఉన్నది ఉన్నట్టు మొత్తం కనిపించడం, దాని ప్రకారం ప్రవర్తించవలసినది ఏమిటో తెలియటం, ఆ క్షణంలో అలా ప్రవర్తించడం, ఇవే మిగులుతాయి, ఇంకేం మిగలవు. ఏమండి మొన్న నాకు అబద్ధం ఆడకూడదున్నారు, ఇక్కడ ఈ కుర్రవాడికి మొక్కజొన్న కండలు దొరకలేదని చెప్పారు, ఏంటండి మీకేం ఒక నాలుగు లేదా అని అడుగుతాడు వాడు.
చూసారా వాడికి వీడికి మధ్యన గండి అంటే చచ్చిపోయిన వాడికి బతుకున్న వాడికి మధ్యలాగా టెలిఫోన్ నంబర్లు అందవు వాడికి వీడికి మధ్యన. అందుకనే ఒక ధర్మశాస్త్రం రాసి ఇట్లాగా పుస్తకం మీద అది అప్ చేసి దాని మీద మీ సంతకం కూడా కొట్టి కమిటీ నా దగ్గర పడేయమన్నాను. అందుకనే అంటాడు. కమిటీ ఎవడు పడేసినా ఏడిసినట్టే ఉంటుంది. ఎందుకంటే సందర్భాన్ని బట్టి కానీ ప్రవర్తించవలసింది. రేపు ఎలా ప్రవర్తించాలో ఈవేళ, ఎల్లుండి ఎలా ప్రవర్తించాలో ఈవేళ, ఏదైనా సరే మిమ్మల్ని అడగండి చేయను అన్నాడు ఆయన. తప్పదు, నేను ఊళ్ళో ఉండను అనుకోండి అన్నాడా. చివరికి ఏం చేశాడు, తన మేనగోడలకి పెళ్ళి వచ్చింది. వచ్చేటి లవ్ మ్యారేజ్. అడుగుతాడా? అడిగితే వద్దంటే అయ్యను కనుక మ్యారేజ్ అయిందాక అడగకుండా మేనేజ్ చేసి తర్వాత పెళ్లి చేసేవాడు. తప్పకుండా చేయాలి అలా. ఆ పెళ్లి నువ్వు ఏ డబ్బుకో దానికో ఆశించి చేస్తే పెటాకులు అవుతుంది కాబట్టి చేయకూడదు. కానీ శుభ్రంగా వాళ్ళిద్దరు లైక్ చేస్తున్నారు అంటే నీ ఇష్టం లేకపోయినా వాళ్ళు చేసుకోవాలి అసలు. తప్పేమిటి? మన బాధ ఏమిటి అన్నారు మధ్య. అది అయిన తర్వాత కనిపించాడు. ఈ లోపల కనిపిస్తే అడగాల్సి వస్తుంది. మరి అక్కర్లేదు. ఆ లోపల కనిపించినా కూడా జగత్ కళ్యాణం అంటే ఏదో అది మనం ఒప్పుకోవాలి. కానీ మన మనస్సుకు ఏది కళ్యాణం అనిపించిందో అది చేయకూడదు. మరి మనకి ఇది కళ్యాణం అవ్వచ్చు, కళ్యాణం కట్ట వెళ్ళిపోతుంది. కనుక మనకి వివేక నిమ్నం అవుతుంది చిత్తం, తప్పకుండా వివేక నిమ్నం అవుతుంది. అంటే ఆ క్షణంలో మీరు ఏం చేయాలో, ఏం చేస్తే మీకు ఎదుటివాడికి లోకానికి మంచిదో ఆ స్థితి వస్తుంది. అంటే ఇందులోంచి వస్తుంది ఏదో, ఇందులోంచి వస్తుంది ఏదో ప్రతి క్షణం మీకు తెలుస్తుంది. ఇందులోంచి వస్తుంది చేస్తే మీకు క్షేమం, ఎదుటివాడికి క్షేమం, లోకానికి క్షేమం. ఇందులోంచి వస్తుంది చేస్తే ఇరుక్కుంటాం, కర్మబంధం వస్తుంది. అది ఈ తేడా కదా. వివేక నిమ్నం కైవల్య ప్రాగ్ధారం చిత్తం. ఇది దీని తర్వాత సూత్రము, దాని తర్వాత సూత్రము మూడు కలిపి అనువాదం చేశారు జ్వాల్కూలు వారి చేత. అప్పుడు చూస్తాను మూడు అయిన తర్వాత.